మా వాలంటీర్ బాగానే పనిచేస్తున్నారా? పోయిస్తామ్మా. ఏమైందమ్మా?
టాబ్లెట్లు అడిగినాడు చాలా బాగాలేదు, కూర్చోలేడు, పండుకోలేడు.
పెన్షన్ వస్తుందా?
వస్తాను సార్.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు రాలేదు సార్.
ఈయనకి ఎంత వస్తుంది?
5,000 వస్తుంది.
మీది ఎంత ఉంది? ఆధార్ కార్డులో వయసు ఎంత ఉంది?
నాది 50, 55 ఏమో ఉంది సార్ నాకు.
పిల్లోడు కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తాడు. అన్నయ్య పోతే ఇప్పిస్తాను, నువ్వే ఇప్పించింది మనం.
మాకేంది ఈడు చేసినా అయిపో, మాకేం లే.
ఎవరు?
మాకు ఆ పింఛన్ ఇస్తాడు.
నువ్వే ఇంటికాడికి వచ్చి అబద్ధం ఇప్పిస్తుంది.
5,000 పెన్షన్ వస్తుందంట కదా పెద్దాయనా.
ఏంది చాలు అయిపోయి. మన అనంతపురం హాస్పిటల్ ఆడికి పోయి
ఎందుకు, ఏ మందులు కావాలా నీకు?
ఏమి
మా పెద్దమ్మ ఒకటి చెప్తాను, ఎవరికి ఏదానికి సరిపోదు. 5,000 పెన్షన్ ఇతనికి వస్తుంది, మళ్ళీ రాకుంటే సరేనే అనుకోవచ్చు. నీ కొడుకు ఉద్యోగస్తుడు,
వచ్చినా మాకేం ఈడు సార్. మాకు
ఎట్లా నీ కొడుకే ఇవ్వలేదు అంటే మేము ఏం చేసేకైతే, మేమైతే ప్రభుత్వం నుంచి అయితే 5,000 ఇప్పించినాం కదా.
ఏమి ఈడు అయిపో.
ఏఎన్ఎం ఎక్కడమ్మా?
నాకు ఒకటి పింఛనే వచ్చేది అట్లా చేయండి.
వయసు ఉండాలమ్మా, 60 ఏళ్ళు ఉండాల. ఇద్దరికి రావాలంటే 60 ఏళ్ళు ఉండాలి పెద్ద. గుడ్ Morning మా, బాగున్నావా?
Good morning sir.
అన్నకు ఏదో మందులు కావాలంట.
అవును సార్.
ఈమె అన్న అనంతపురం వరకు పోయి అవుతుందంట.
అవును సార్.
ఒకసారి తీసుకొని డీటెయిల్స్ తీసుకొని మన దగ్గర నుంచి ఏం ప్రొవైడ్ అవుతుందో చూడండి, లేదంటే దీని నుంచి అయినా ఏరియా హాస్పిటల్ నుంచి అయినా తెప్పించేది.
అవును, తీసుకో. సరే సరే సరే.
సరేనా పెద్దమ్మా?
ఒకసారి మందులు చూపించమన్నారు.
పెద్దమ్మా ఈ అక్కకి ఇవ్వు మందులు చీటి మా దగ్గర దొరికితే మేమే ఫ్రీగా వచ్చి ఇంటి దగ్గరికి ఇచ్చేటట్లు చేస్తాం, సరేనా? లేదంటే మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్డర్ పెట్టైనా తెప్పిస్తాంలే.
ముందే అడిగాను సార్ తనని, ఇబ్బందిగా ఉంటే చెప్పండి ఇచ్చి పంపిస్తాను అని చెప్పి. అప్పుడు ఇంకా మెడిసిన్స్వి వాళ్ళ దగ్గర లేవు అని చెప్పారు సార్. ఇంక అందుకే.
మన దాంట్లో ఏమైనా ఇంటెంట్ రైజ్ చేశారేమో చూడండి ఒకసారి, సరేనా?
సరే సరే.
రైట్, పోయిస్తున్నామా? రైట్.